V triple nine news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. విశాఖ ఉక్కు ట్రైనింగ్ సెంటర్ వద్ద ఐదవ రోజు నిరసన కార్యక్రమం. ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుపై ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మరియు ఐక్య సంఘం ఆధ్వర్యంలో సేఫ్టీ ఆఫీస్ వద్ద ఐదు రోజులుగా సేఫ్టీకి వచ్చినటువంటి వారందరినీ కూడా అడ్డుకోవడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్న నిర్వాసిత కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించి ఇతర రాష్ట్రాల నుండి జార్ఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుండి తీసుకొచ్చే వారిని ట్రైనింగ్ సెంటర్ దగ్గర అడ్డుకుంటున్నామని స్టీల్ ప్లాంట్ లోపలికి తీసుకువెళ్లి పెద్ద ఎత్తున వాళ్ళందరికీ సేఫ్టీ నియమించడం చాలా దుర్మార్గంగా భావిస్తున్నాం. వెంటనే తొలగించిన కార్మికుల్ని నిర్వాసితుల కాంట్రాక్ట్ కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని, అలాగే ఎన్నో ఏళ్ల బట్టి పనిచేస్తున్న ఎంతో అనుభవం ఉన్న కాంట్రాక్ట్ కార్మికులు కూడా విధుల్లోకి తీసుకోవాలని ఐదవ రోజు ట్రైనింగ్ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాగే తీసుకున్నంత వరకు కూడా ప్రతిరోజు నిరసన తెలియజేస్తామని స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డిపి యూనియన్ అధ్యక్షులు పితన భాస్కర్రావు, సెక్రటరీ ఉమ్మడి అప్పారావు, వైస్ ప్రెసిడెంట్ నడిగట్ల ప్రసాద్ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేసిన ఏఐటియుసి ఆదినారాయణ, ఐఎన్టీయూసీ మంత్రి రాజశేఖర్, సిఐటియు నమ్మి రమణ, ఏఐటియుసి మంత్రి రవి, ఐఎన్టీయూసీ వంశీకృష్ణ మరియు నిర్వాసిత నాయకులు కేత గణేష్, కోన రమణ, వి రాజు, ప్రసాద్, ఎన్ శ్రీను, కిరణ్, మొల్లి రవి, నగేష్, సింహాచలం పెద్ద ఎత్తున నిర్వాసితులు పాల్గొనడం జరిగింది.
పోతే ఇప్పుడు మేనేజ్మెంటు మొన్న మనకు శనివారం నాడేమో ఎమ్మెల్యే గారు ఏమో వస్తామని చెప్పారు మనందరికీ. అన్న ఒక నిమిషం, శనివారం నాడు ఎమ్మెల్యే గారు ఇక్కడ మేనేజ్మెంట్తో మీటింగ్ పెట్టేస్తాను వస్తానని చెప్పారు. కానీ శనివారం నాడు మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారు, మీ అందరు లీవ్లో ఉన్నామంటే మీరు వచ్చినా సరే మీతో మాట్లాడే పరిస్థితిలో ఎవరు లేరు కాబట్టి మేము ఇప్పుడు ఎవరు అందుబాటులో లేమని ఎమ్మెల్యే గారు చెప్పారు. సరే కదని చెప్పి మనం యథావిధిగా ఆ రోజు అనుకున్నాం, శనివారం కాదు సోమవారం కూడా వస్తానని ఎమ్మెల్యే గారు స్వయంగా మళ్ళీ ఫోన్ చేసి మేము సోమవారం నాడు వస్తున్నాం అండి, మీరు అందరూ కూడా ఉండండి, మేనేజ్మెంట్తో మాట్లాడుతాం, దీని సంగతి ఏదో తేల్చుకుందాం అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం వల్ల ఈరోజు కూడా చేరాం. సో ఈరోజు ఇప్పుడు కూడా నేను సార్తో మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారితో. సార్ ఏంటి సార్ పరిస్థితి, ఇది ఏదో తేలే పరిస్థితి ఉందా లేదా, ఇక్కడ మేము సేఫ్టీలు అడ్డుకుంటున్నాం అనే సంగతి ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఐఆర్ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళందరినీ పెట్టుకొని ఇక్కడ రానివ్వకుండా, అసలు ట్రైనింగ్ సెంటర్ ద్వారా సేఫ్టీ పెట్టాలి, అలాంటిది ఇక్కడ రానివ్వకుండా లోపలికి తీసుకెళ్ళిపోయి అందరినీ లోపల సేఫ్టీ పెట్టి పనులు ఎక్కించేస్తున్నారు. మరి ఇక్కడ మేము మళ్ళీ కూర్చోవడం వల్ల కూడా ప్రయోజనం ఉండట్లేదు.
దీనికి మళ్ళీ మీరే దీన్ని పరిష్కారం చెప్పాలి, లేదంటే ఇలాగ ఎన్ని రోజులు కూర్చుంటారో చాలా వచ్చి వచ్చిన జనాలకైనా ఇసుకొచ్చి దీని మీద రేపొద్దున ఏదైనా ప్రమాదం జరిగితే చెప్పే పరిస్థితిలో లేరు అని కూడా ఇప్పుడు నేను మాట్లాడాను. లేదు ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే మేనేజ్మెంట్, మేము ఎవరు అందుబాటులో లేవండి, మీరు వచ్చినా కూడా మేము మాట్లాడే పరిస్థితిలో లేము. ఏదైతే మీరు లిస్ట్ ఇచ్చారో డీపీలు కానీ లోకల్గా ఉన్నట్టు వాళ్ళు లిస్ట్ ఇచ్చారో అది మేము పైకి పంపించాం. సిఎండి గారు లేరు, సిఎండి గారు రేపు వస్తారు, రేపు ఫైనల్ చేస్తాము, ఫైనల్ చేసి మీకు రెండు రోజుల్లో ఏదో చెప్తామని చెప్పి మళ్ళీ ఇప్పుడు చెప్పారు ఇప్పుడు చెప్పారన్నమాట ఎమ్మెల్యే గారు. అయితే ఇక్కడ వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్తారు, ఎమ్మెల్యే గారు ఏంటంటే ఆయన వెర్షన్ ఆయన చెప్తారు, ఆయన ప్రయత్నం చేస్తున్నట్టు మన ముందు మాట్లాడుతున్నారు కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం ఏం చేయాలనేది ఒక తీర్మానం రావాలి. ఏదో ఇలా వచ్చి కూర్చొని వెళ్ళిపోతే కరెక్ట్ కాదని అయితే నాకు అనిపిస్తుంది. ఎన్ని రోజులని వచ్చి కూర్చుంటాం, ఎన్ని రోజులని ఏం చేస్తాం? ఈ పని ఏదో ఇక్కడికి వచ్చి కూర్చునే కన్నా మార్కెట్లో పోయి మూటలు ఎత్తుకున్న సాయంత్రంకి ఐదు వందలు తెచ్చుకోగలం. ఈరోజు ఆ పరిస్థితి కూడా వదులుకొని వస్తున్నాం. ఇది ఎన్ని రోజులని ఇలా పెట్టకూడదు. రానంటి వాళ్ళందరినీ కూడా మెయిన్ యూనియన్లు అన్ని పెద్దలందరూ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళందరికీ పిలుపునివ్వండి. ఇక్కడ నిర్వాసితులు స్థానికులు అంటే కాదు, నిర్వాసితులు పెట్టమని అందరూ అడుగుతున్నారు. మేము నిర్వాసితులు పెట్టమంటున్నాం, ఎంపీ గారు నిర్వాసితులు అంటున్నారు, కలెక్టర్ గారు అంటున్నారు, ఎమ్మెల్యే గారు అంటున్నారు, అన్నీ ఉన్నాయి. ఏదో సామెత ఉంది, అందరూ మాంసాహారులే కానీ సట్ట ఏదో మెట్ల చేపలు మానవైపోయినట్టు అయిపోయింది ఇక్కడ వ్యవహారం, అలాగ అయిపోతుంది. కానీ అది ఎందుకు జరుగుతుంది? మనలో శాతకంతం, మన తిరుగుబడతాం లేకపోవడం, ఒకరిని మనం ప్రశ్నించకపోవడం, ఒకరు పిల్టి పట్టుకొని అడిగే తత్వంలో మనది లేకపోవడం. ఈరోజు అది లేకపోవడం వల్ల ఈ రకంగా నాటకాలు ఆడుతున్నారు. మరి ఈ నాటకాలు అందరికీ తెరతీయాలంటే మనందరం ఉన్నంటూ పది మంది అయినా సరే కొట్లాడక సిద్ధం అవ్వాలి. ఇది అయితేనే కానీ దీనికి పులి స్టాప్ పడేటట్టు ఏం కనిపించట్లేదు వాతావరణం. దీనికి మనం చూస్తాం, ఇప్పుడు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్న ఆఫీసులో కానీ ఉంటే ఇక్కడ నుండి వచ్చారు కాబట్టి ఇక్కడ నుండి మనం ముగించుకొని వచ్చిన వాళ్ళు రండి వెళ్దాం. ఈ విధంగా ఉన్నాం. ఈ మేనేజ్మెంట్ చూస్తే మీకు అబద్ధాలు చెప్తుంది. అందుకని మేము మీ గేట్ల దగ్గర కూర్చుంటాం, గేట్లు ఆపడానికి మేము సిద్ధమయ్యాం. మాకేం జరిగినా సరే మీదే బాధ్యత అని చెప్పి ఆయనకు కూడా ఒక మాట చెప్తాం. ఇది ఈ రోజు ఆ రకంగా వెళ్ళకపోతే చాలా కష్టం అన్నమాట. మనం వచ్చి కూర్చుంటాం, ఏం పోయింది వాడికి, ఇక్కడ ఏమి ఇక్కడ
అంతే అంతే.
తెగించారు, తెగిపోతారు.
ఏం నడుస్తుంది, ఇక్కడ వల్ల ఏం ఉపయోగం ఉంది ఏంటి?
గేట్లు ఆపారు మాకు.
వాళ్ళు ఉపయోగించుకున్న వాళ్ళకి
అంతే, గేట్లు ఆపలే.
సేఫ్టీలు ఆఫీసర్ రా, వచ్చిన వాళ్ళందరినీ ఆఫీసర్ లోపలికి తీసుకెళ్లి పెట్టేస్తున్నారు.
వీళ్ళు చేయలేరు, చేయలేరు,
ఉమ్.
అలాగని చెప్పేసి మరి గవర్నమెంట్ వచ్చి మాట్లాడాలి.
జనాలు.
మనం ఈ రోజు వరకు ఒక ఎమ్మెల్యే మీద ఒక నమ్మకంతో ఉన్నాం, గవర్నమెంట్ మీద నమ్మకంతో ఉన్నాం ఈ రోజు వరకు.
దమ్ము లేదు ఎవరికి. మన నుంచి తన నుంచే మనం అలాగా ఆ లోపల వాళ్ళు కూడా మనం క్యాష్ చేసుకుంటారు.
నిజంగా నాకు కోపం ఉంది, కానీ పల్లా శ్రీను గారు అంటే ఒక నమ్మకంతో నేను నిజంగా ఉన్నాను ఈ రోజుకి.
డీపీ వాళ్ళు అందరూ.
ఈరోజు మా అమ్మ పని నా పని తీసేసిన ఒక నమ్మకంతో ఉన్నా. లేదంటే డీపీ బంగ్లా నాకు తెలియని కాదు, మా ఇంజనీరింగ్ ఇన్ఛార్జ్లు హెచ్ఓడి బంగ్లా నాకు తెలియదు, ఎవరినో ఒకరిని ఈరోజు వేసేద్దాం అంత కోపం ఉంది, కానీ ఒక నమ్మకంతో తిరుగుతున్నాను ఈ రోజుకి నేను. ఈరోజు అలాగే నా మాట మీద నమ్మకంతో చాలా మంది తిరుగుతున్నారు. ఆ నమ్మకం అన్ని వమ్ము చేసినట్టు అయిపోయే పరిస్థితి ఉంది ఈరోజు. ఈ ఈ రకంగా మనం వెళ్ళి ఎమ్మెల్యే గారికి చెప్దాం, మా పరిస్థితి ఏం చేయాలని చెప్దాం. రేపు పొద్దున్న ఏదైనా జరిగితే మా పరిష్కారం ఏంటి, దీనికి సమాధానం చెప్పాలి. ఇంకా ఎన్ని రోజులు కొన్ని అవ్వట్లేదని చెప్పండి, ఏదో కూలీనాలు చేసుకొని బతుకుతాం. కానీ అయ్యా అది చేస్తామంటారు, మీరేమో పెడతానంటారు, మేనేజ్మెంట్ ఏమో నాటకాలు ఆడుతుంది ఈ రోజు రేపని. ఈ నాటకాల తెర ఎప్పుడు తెరి తెగుతుంది, మా కడుపులో ఎప్పుడు నిండుతుంది? ఈ రకంగా మనం ఇప్పుడు మోసపోయే పరిస్థితిలో ఉన్నాం. అందుకనే మనం కానీ తెగించకపోతే మనకు కూడు దొరకదు, మనం కానీ మనకు కూడు దొరకదు, మనకే కాదు లోపల కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు కూడా తీసేస్తారు, మళ్ళీ ఐకమత్యం లేదు వీళ్ళు ఇంతే అని. మరి దారుణంగా ఇంత దారుణం అయిపోయాం. మన పొట్టలు పుట్టినా సరే మనకు తిరుగుబాటుతనం లేదు ఎక్కడైనా. ఎంఐ ఒక నాయకుడి మీద తిరుగుబాటుతనం చేయట్లేదు, ఒక మేనేజ్మెంట్ మీద తిరుగుబాటు చేయట్లేదు, కనీసం అడ్డుకునే పరిస్థితి కూడా లేదు ఇక్కడ ఎక్కడైనా. ఈ రకంగా ఉంటే ఏ విధంగా సాధించుకోగలం? ఒకసారి మన ఆత్మవిమర్శ చేసుకోవాలి అందరూ. మనమే కాదు, మన ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ మిగతా వాళ్ళందరినీ రప్పించే ప్రయత్నం చేయండి. నా ఒక్కరిదే కాదు బాధ్యత, అందరి పైన తీసుకోవాలి. తీసుకుంటేనే కానీ దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం, లేదంటే తీసుకెళ్ళలేము. చాలా ప్రమాదం ఇది, చాలా ప్రమాదంలో ఉంది. ఈ సీఎండి చాలా మొండి యాదవలా తయారయ్యాడు. ఇది ఎవడి మాట కూడా వినట్లేదు. మరి ఎవడి మాట వినకపోతే మనం వినే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేయాలంటే ఆడు ఎవరైతే కింద స్థాయిలకి చెప్పి ఫోన్ల ద్వారా ఆపరేటింగ్ చేస్తున్నాడో అవసరమైతే కింద స్థాయిల మీద దాడి చేస్తాం. వాళ్ళకైనా సరే వాడు ఎటువంటి సమాధానం చెప్తాడో చూద్దాం. వాడి కింద స్థాయిలో క్యాడర్ని పెట్టుకొని నడిపిస్తున్నాడు ఈ ప్లాంట్. ఆడు కనబడకుండా ఎప్పుడో వస్తున్నాడు, పది రోజులకు ఒక రోజు రెండు రోజులు దొంగచాటును వచ్చి నైట్ నైట్ ఈ సీట్లో కూర్చొని ఇక్కడ అమలు చేసి వెళ్ళిపోతున్నాడు. ఆడు కంటికి కనపడలేని వ్యవస్థ నడుపుతున్నాడు. మన బిగ్ బాస్ సీరియల్ చూస్తున్నాం, బిగ్ బాస్ కనపడ్డు కానీ సీరియలే కనిపిస్తుంది. ఈ రోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి మన మన పరిస్థితి అలాగ అయిపోయింది. ఆ బిగ్ బాస్ ఎవడో కనపడట్లేదు, కానీ ఇక్కడ నడిపించేస్తున్నారు మొత్తం అంతా. వాడిని తీసుకురావాలంటే ఖచ్చితంగా మన అందరం కూడా రోడ్డు ఎక్కాలి. ఈ రోడ్డు ఎక్కడం అంటే ఇలా కూర్చొని వెళ్ళడం కాదు. రేపు పొద్దున్న మనం ఎటువంటి దానికైనా సిద్ధం అవ్వాలి. దానికి మనం అందరం సిద్ధమయ్యి రేపు పొద్దున్న ఎటువంటి పిలుపునిచ్చే సరే ఈ రెండు రోజులు ఎక్కువ రోజులు దీన్ని కొనసాగించే కన్నా ఇప్పటికి ఐదు రోజులు బట్టి అవుతున్నాం. మనం ఇంక ఎన్ని రోజులు ఇక్కడ కూర్చున్నారు? సేఫ్టీలు ఎలాగా జరుగుతున్నాయి, లోపల తీసుకెళ్ళి పెడుతున్నారు. లేదంటే మన మధ్యాహ్నం పోతే మధ్యాహ్నం సేఫ్టీలు అవుతున్నాయి, లేదంటే వాళ్ళు స్టోర్ ఇంట్లో దగ్గర ఉంటే ఇంట్లో పోయి సేఫ్టీలు పెడుతున్నారు. ఏంటి దొంగ తీరు? ఎందుకు ఇంత దొంగదారం చేయడం? నువ్వు ఎంత ధైర్యంగా అయితే నువ్వు మ్యాన్ పవర్ తీసావో అంత ధైర్యంగా మ్యాన్ పవర్ పెట్టి నీకు నిజంగా సత్యం అంతే. నువ్వు నిజంగా నిజమైన సీఎండి కానీ డైరెక్టర్లు కానీ హెచ్ఆర్లు కానీ అనిపించుకుంటే నువ్వు ఏ విధంగా అయితే ఐదు వేల మందిని తీసావు ఆ విధంగా ఐదు వేల మందిని ఇక్కడ సేఫ్టీ పెట్టి వాళ్ళకి అందరికి.